Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, S M R Holdings, Giridhari Constructions, Pranava Group, Nikhila Constructions and Developers, Radhe Constructions, Primark Projects, J S R Group, Sun City Infra Developers, Surya International.
Hi hello, reality sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan media real సిటీకి సుస్వాగతం. మరికొద్ది రోజుల్లో శ్రావణ మాసం మొదలు కానుంది. శ్రావణ మాసం అంటే శుభప్రదమైన మాసం. జీవితాన్ని సంతోష సాగరంగా మార్చే సొంతిల్లు కొనుక్కోవాలనుకుంటున్నా, దీర్ఘకాల పెట్టుబడుల లక్ష్యంతో ప్రాపర్టీ సొంతం చేసుకోవాలనుకుంటున్నా, అనువైన సమయం కోసం వేచి చూస్తున్న వారికి ఇదే సరైన టైం.
ఈ టైంలో రియాలిటీ రంగం వైపు చూస్తున్న వారికి కావాల్సిన full information and complete market picture మీ ముందుకు వచ్చేసింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, just begin the show.
ఈ రోజుల్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా చాలా ఈజీగా తెలిసిపోతుంది. అది జెన్యూనా కాదా అన్నది మాత్రము ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. ముఖ్యంగా రియాలిటీ రంగానికి సంబంధించి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అన్నది చాలా అవసరం. రేపటి రోజున ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు ఎక్కడెక్కడున్నాయో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం వెతుకుతున్న వారికి one stop destination W W W dot NAREDCO Telangana dot com website.
Telangana వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టు విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతోంది. ఈ వెబ్సైట్ను సందర్శిస్తే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది.
The biggest property show is back. Realty market లో కొత్త జోష్ తెచ్చే ఈవెంట్ ఏదంటే మరో మాట అక్కర్లేదు, అదే క్రెడై హైదరాబాద్ గ్రాండ్ రేంజ్ లో నిర్వహించేటువంటి ప్రాపర్టీ షో. హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటున్నటువంటి ప్రస్తుత టైంలో మార్కెట్ ను పరుగులు పెట్టించేలా క్రెడై గ్రాండ్ రేంజ్ లో ప్రాపర్టీ షో నిర్వహించడానికి రెడీ అయిపోతుంది.
క్రెడై హైదరాబాద్ ప్రాపర్టీ షో ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో జరగనుంది. ఈ షోలో హైదరాబాద్ లోని రియల్ ఎస్టేట్ డెవలపర్లు తమ సరికొత్త ప్రాజెక్టులను ప్రదర్శించనున్నారు. సొంత ఇల్లు కల ఉన్న వారికి లేదా రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఇది సువర్ణ అవకాశం. మీ బడ్జెట్ కు అవసరాలకు తగ్గట్టుగా అనేక ఎంపికలు ఇక్కడ లభిస్తాయి.
క్రెడై హైదరాబాద్ ప్రాపర్టీ షోకు ప్రముఖ నిర్మాణ సంస్థలు స్పాన్సర్లుగా వ్యవహరిస్తున్నాయి. టైటిల్ స్పాన్సర్ గా అపర్ణ కన్స్ట్రక్షన్స్ అండ్ ఎస్టేట్స్ వ్యవహరిస్తోంది. పెలాడియం ప్లస్ స్పాన్సర్ గా my home, palladium sponsor గా అన్వితా గ్రూప్ వ్యవహరిస్తోంది. ప్లాటినం ప్లస్ స్పాన్సర్స్ గా Ramky Estates and Farms Private Limited, Cyber City Builders and Developers, platinum sponsor గా Janapriya Upscale, Vaishnoy, Makuta, Rajapushpa, Vertex, Prosperity Homes, Namishree, Vasavi, Brigade, Sattva, Reliance, Jain Constructions, Green Mark, Urban Rise, Radhe సంస్థలు వ్యవహరిస్తున్నాయి.
Hello all, present మనతో ఉన్నారు my home senior D G M Rajesh Mehta గారు. సో సార్తో మాట్లాడి క్రెడాయి ప్రాపర్టీ షో గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో అండి, All good.
Sir, ఇప్పుడు మన క్రెడాయి ప్రాపర్టీ షోలో పెలాడియం ప్లస్ స్పాన్సర్గా చేస్తున్నారు కదా, సో దాని గురించి చెప్తారా?
Yes అండి. We are delighted to be part of Credai Property Show as a Palladium Plus sponsors. My Home Constructions is stands as one of the most trusted developers in Hyderabad, having a legacy of close to four decades in constructing happy communities and building landmark projects across Hyderabad.
ఈ ప్రాపర్టీ షోలో మీరు ఏమేం ప్రాజెక్ట్స్ని షోకేస్ చేయబోతున్నారు?
Uh, we have nine of our ongoing projects. These projects have been into three segments. We have premium lifestyle apartments, luxury and ultra luxury segment. When it comes to premium lifestyle segment, uh, we have My Home Sayuk, My Home Akrida and My Home Vipina.
Okay
So My Home Sayuk and My Home Akrida are located at Gopanpalli, Tellapur. These both the projects will have a product mix of two, two and a half and three bedroom. And apart from these two projects, we have My Home Vipina, which is located at Kollur, Tellapur. This project also has a product mix of two, two and a half and three bedroom.
okay
So apart from premium lifestyle segment, we have luxury segment. Luxury segment, we have again three projects which are ongoing under various stage of construction. We have My Home Avli, which is located at Gopanpalli, Tellapur, and we have My Home Apas and My Home Raka. My Home Apas is located at Kokapet. This project is completely three bedroom luxury segment. Here the unit size starts from two thousand seven hundred square feet and goes up to three thousand eight hundred sixty square feet. Apart from Apas, we have My Home Avli, which is located at Gopanpalli, Tellapur. This project has three and four bedroom luxury apartments. So apart from premium lifestyle apartments, luxury segment, we have ultra luxury segment. In ultra luxury segment, we have My Home Nishada. This is going to be first residential landmark in Neopolis, Kokapet. Nishada is in the advanced stage of completion. My Home Nishada is spread across sixteen point six eight acres, and here we have like three and four bedroom apartments. Here the unit size starts from three thousand four hundred fifty square feet and goes up to four thousand six hundred square feet.
okay
So apart from My Home Nishada, we have My Home Grava Residences. This project is also located at Kokapet, and this project is spread across seventeen and a half acres, and it's a completely ultra luxury segment wherein we have a product size starting from four thousand square feet and goes up to eight thousand six hundred forty square feet.
eight thousand.
So apart from a premium lifestyle apartment, luxury and ultra luxury segment, we have a signature project from My Home Group, that is My Home ninety-nine. This My Home ninety-nine project is located adjacent to My Home Grava Residences and Grava Business Park, which is our commercial landmark under making.
Okay
So My Home ninety-nine is a very limited edition project, and this project will have only ninety-nine homes, and here we have only two unit sizes, that is nine thousand three hundred square feet and ten thousand three hundred square feet.
okay
We warmly invite all our viewers and esteemed customers to visit Credai Property Expo on fifteenth, sixteenth and seventeenth of August two thousand twenty-five at Hitex Exhibition Center. Thank you. We look forward to meet you in person.
thank you sir.
Colours make every day beautiful. అందమైన రంగులు ప్రతిరోజును మరింత అందంగా మారుస్తాయి. చక్కటి కలర్ కాంబినేషన్ తో పెయింట్స్ వేసిన కట్టడాలు చూశాక ఎవరైనా సూపర్ అనాల్సిందే. పెయింట్స్ రంగంలో మల్టీనేషనల్ కంపెనీలకు మించిన క్వాలిటీ ప్రోడక్ట్స్ తో దేశంలోనే టాప్ కంపెనీగా సూపర్ అనిపించుకున్న స్థాయికి ఎదిగింది టెక్నో పెయింట్స్. ఇప్పటికే ఇరవై నాలుగు వసంతాల సుదీర్ఘ ప్రయాణాన్ని పూర్తి చేసుకున్న టెక్నో పెయింట్స్ ఈ ఆగస్టు నాటికి రజతోత్సవ సంవత్సరంలోకి అడుగు పెడుతోంది.
ఎన్నో సమున్నత విజయాలకు వేదికగా నిలిచింది టెక్నో పెయింట్స్. ఎంతో మంది కార్పొరేట్ బిల్డర్స్ మెచ్చే కంపెనీగా పేరు తెచ్చుకుంది ఈ సంస్థ. ఐకానిక్ గా నిలిచిన ప్రాజెక్టులకు రంగుల హంగులద్దిన టెక్నో పెయింట్స్ ఇరవై ఐదో వసంతాలు చేరుకున్న సందర్భంలో డెవలపర్లు, బిల్డర్లు అభినందనలు తెలియజేస్తున్నారు.
టెక్నో పెయింట్స్ కొత్త మైలురాయికి చేరుకున్న సందర్భంగా CREDAI national president elect G Ramareddy గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
Technopaints Srinivas Reddy, really I admire him. The way which is growing, Guntur నుంచి ఒక విలేజ్ నుంచి వచ్చేసి ఈ రోజు ఏ స్థాయికి వెళ్ళిందంటే, he is competing with all national players in paint industry. అంటే మన దగ్గర నుంచి ఒక తెలుగువాడు దేశంలో అంటే పెద్ద పెద్ద కంపెనీస్ తోని ఈ రోజు పోటీ పడి టర్న్ ఓవర్ అంత దూరంగా పెంచుకున్నాడు. He's doing lot of research. అంటే ఒక మంచి టీమ్ ని పెట్టుకొని సో మెనీ ప్రోడక్ట్స్ చేస్తున్నాడు. So quality also is focusing. Big developers అందరు కూడా ఆయనకు కాంట్రాక్ట్స్ ఇస్తున్నారు పెయింటింగ్ లో అంటే, సో డెఫినెట్ గా quality also is maintaining. I wish him all the very best for successful twenty four years. Paint industry is a big industry. దాంట్లో కాంపీట్ చేస్తూ దేశంలో వేరే సిటీస్ లో కూడా వీళ్ళ ప్రజెన్స్ పోతుందంటే really I appreciate him. Congratulate Srinivas Reddy and his team.
Techno Paints తో తమకు లభించిన సపోర్ట్ గురించి ఆర్వీ నిర్మాణ్ సంస్థ ఎండి రామచంద్రారెడ్డి గారు మాట్లాడుతున్నారు. Let's have look.
Hello all, ఈరోజు మనం మాట్లాడబోతున్నాం R V Nirman Managing Director and CREDAI National Joint Secretary Ramachandra Reddy గారితో. So Techno Paints the twenty four years anniversary సందర్భంగా సార్ విషెస్ తెలుసుకుందాం. Hello sir.
Hello.
So ఎలా ఉంది సార్ మీ ఎక్స్పీరియన్స్ అంతా టెక్నో పెయింట్స్తో?
చాలా బాగుంది. Already couple of ventures complete అయిపోయినాయి కూడా. క్వాలిటీ ఏదన్నా మన కంప్లైంట్ ఉందన్నా కానీ ఇమీడియట్ రెస్పాండ్ కావడం, ఏదన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇమీడియట్గా రియాక్ట్ కావడము, అండ్ ప్రోడక్ట్స్ కూడా మేము యూజ్ చేశాం కాబట్టి కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను, హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్స్ కూడా బాగుంటాయి. అండ్ ఇన్నోవేటివ్, కొత్త కొత్త టెక్స్చర్ పెయింట్స్, ఎక్స్టీరియర్ పెయింట్స్ ఇట్లాంటివి కూడా వాళ్ళు రీసెర్చ్ చేసి లేటెస్ట్ మెటీరియల్స్ కూడా చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. And all the best for the twenty fifth year also, Srinivas Reddy and his team. Thank you.
Thank you sir.
Techno Paints తో తమకున్న అనుబంధాన్ని Kavuri Hills developers director Kavya Kavuri గారు వివరిస్తున్నారు.
Hello everyone, my name is Kavya Kauri. I'm representing Kauri Hills Developers. I'm the director. Firstly, congratulations to Techno Paints on completing twenty-four years of their service. మేము వాళ్ళతో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాము. మా విజయవాడ, హైదరాబాద్ ప్రాజెక్ట్స్లో వాళ్ళ పెయింటింగ్ వాడాము and we're very happy with them, and I hope this goes on for a long time, and all the very best.
లుక్లో నావెల్టీ, నిర్మాణంలో క్వాలిటీ, లొకేషన్ టాప్ ప్రయారిటీ. ఆ క్వాలిటీతో ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయడం అంటే సవాలే. Visionary planning, customer oriented commitment ఉన్నప్పుడే ప్రతి ఒక్క ప్రాజెక్ట్ సక్సెస్ కి అడ్రస్ గా నిలుస్తుంది. సిటీలో మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియా అయిన మోకిలాకే మారుపేరుగా ఎదిగినటువంటి ఘనత నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ the. ప్రతి ఒక్క ప్రాజెక్ట్ ను మరింత అట్రాక్టివ్ గా డిజైన్ చేస్తూ కస్టమర్ల నుంచి ఎంతో పాజిటివ్ అప్లాస్ అందుకుంటూ వస్తుంది. అందుకే నిఖిలా ప్రాజెక్టులు అంటే నమ్మకానికి, నవ్యతకి మారుపేరుగా మారిపోయాయి.
ఇరవై వసంతాల సుదీర్ఘ ప్రయాణంలో మైలురాళ్ల లాంటి ఎన్నో రిమార్కబుల్ ప్రాజెక్ట్స్ ను డెవలప్ చేసింది ఎన్సిడి. ఈ ఘనతతో పాటు సంస్థ పాటించే సమున్నత విలువలు వారసత్వంగా అందుకుంటూ నిఖిల సంస్థ సెకండ్ జనరేషన్ ముందుకొచ్చింది. నేటి యంగ్ జనరేషన్ కు ప్రతినిధులైన నిఖిల, యశ్వంత్ ప్రస్తుతం సంస్థను మరింత ఉన్నత శిఖరాలకు చేర్చే బాధ్యతను స్వీకరించారు. కొత్త తరం ఆలోచనలకు అనుగుణంగా నెక్స్ట్ జనరేషన్ ప్రాజెక్టులు డిజైన్ చేస్తూ నిఖిల ఘనతను కొత్త శిఖరాలకు చేరుస్తున్నారు.
సో ఈ రోజు మనము మన సుజన్ మీడియా రియల్ సిటీలో we have like N C D's next generation. So ఎన్సిడికి సంబంధించి బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ ని, బోల్డ్ అంత న్యూస్ ని, వాళ్ళ ప్రాజెక్ట్స్ గురించి మనం మన రియల్ సిటీ ప్రోగ్రామ్ లో చాలా సార్లు మాట్లాడుకున్నాం. అండ్ అలాగే ఎన్సిడి అధినేత శ్రీనివాసరావు గారు కూడా చాలా చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు. బోల్డ్ అన్ని అమూల్యమైన సలహాలు, సూచనలు రియల్ ఎస్టేట్ మార్కెట్ గురించి చెప్పారు. అండ్ ఆయన ప్రస్తావించినప్పుడు he was always keen about his next generation, అంటే వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అబ్బాయి. సో ఈ రోజు we have Nikhila, Srinivas గారి అమ్మాయి, అలాగే యశ్వంత్, శ్రీనివాస్ గారి అబ్బాయి. సో వీళ్ళిద్దరూ ఈ రోజు ఎన్సిడిని నెక్స్ట్ జనరేషన్ ఎలా ముందుకు తీసుకెళ్తుంది అనే దాని మీద they are going to give nice nice good things అనమాట. So hi Nikhila, hi Yashwant.
hi
So Nikhila, what are your contributions to the company?
Hello అండి, నేను కరెంట్లీ ఎన్సిడిలో డిజిటల్ మార్కెటింగ్ హ్యాండిల్ చేస్తున్నాను. ఎన్సిడి లెగసీని లైక్ కొత్త టెక్నాలజీస్తో, కొత్త ట్రెండ్స్తో ఎలా ముందుకు తీసుకెళ్లాలని నేను డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ఎన్సిడి బ్రాండింగ్ కాన్సెప్ట్స్ కానీ అవన్నీ నేను టేక్ కేర్ చేస్తూ ఉంటాను.
Okay, so Yashwant, hi, what is your contribution to the company? So నాన్నగారి గుడ్ వాల్యూస్ ఏమేమి తీసుకున్నారు? What is the positive things you observed in నాన్న?
సో నా కాంట్రిబ్యూషన్ వచ్చేసరికి ఎన్సిడికి I take care of accounts and purchase department.
Okay
So accounts మా ఫాదర్ నుంచి నేర్చుకుంది ఏంటంటే ఫైనాన్షియల్ డిసిప్లిన్. సో ఆయన అంత ఫైనాన్షియల్గా డిసిప్లిన్ ఉండడం వల్లనే మా ప్రాజెక్ట్ ఎప్పుడు ఆగకుండా, స్లో మార్కెట్ ఉన్నా కూడా ప్రోగ్రెస్ ఎక్కడ స్లో అవ్వకుండా బాగా చేయగలుగుతున్నాము. అండ్ పర్చేస్లో యాజ్ ఎ సివిల్ ఇంజనీర్గా I learn a lot from my B Tech. So that is helping me get better quality and better products for our customers.
okay so real estate present market ఎలా ఉంది according to you?
So at present market Hyderabad is very growing at a rapid rate. All over India నుంచి చాలా మంది హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నారు. సో బెటర్ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి మనకి ఇక్కడ. సో నాకు తెలిసినంత వరకు Hyderabad real estate market is always growing and ఇప్పుడు చాలా బాగుంది కూడా.
N C D Royal Pavilion గురించి లైక్ చాలా సార్లు మనం మాట్లాడుకున్నాం. పీపుల్ చాలా మందికి కీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేశారు. So what is the present status of Royal Pavilion?
So N C D Royal Pavilion ప్రాజెక్ట్లో బ్లాక్ ఏ వచ్చేసి మొన్న ఉగాదికే ఇంటీరియర్స్కి హ్యాండ్ ఓవర్ ఇచ్చాము. సో అందరూ ఆల్రెడీ బ్లాక్ ఏ వాళ్ళందరూ ఇంటీరియర్స్ స్టార్ట్ చేసుకున్నారు. అండ్ బ్లాక్ బి వచ్చేసి సెప్టెంబర్లో ఇంటీరియర్స్కి హ్యాండ్ ఓవర్ ఇవ్వబోతున్నాం. మేము ఎప్పుడు లైక్ ఫస్ట్ బ్లాక్స్ కన్నా ముందు క్లబ్ హౌస్ ఎప్పుడు ఫస్ట్ కంప్లీట్ చేస్తాము. సో క్లబ్ హౌస్ వర్క్స్ అన్ని అయిపోయినాయి, ఇంటీరియర్స్ వర్క్స్ కూడా ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాయి. అండ్ పోడియం లెవెల్ కానీ, గ్రౌండ్ లెవెల్ కానీ, టెర్రస్ లెవెల్ ఎమ్యూనిటీస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. సో ఫినిషింగ్ స్టేజ్లో వర్క్స్ జరుగుతున్నాయి.
ఇప్పుడు రాయల్ పెవిలియన్లో ఇంకా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇంకా ఏమైనా యూనిట్స్ ఉన్నాయా?
యా, ఉన్నాయి. మీరు వచ్చి సైట్ విజిట్ చేసి మీకు నచ్చితే రాయల్ పెవిలియన్లో తీసుకునే అవకాశం ఉంది.
సో ఇలా మా నిఖిల అలాగే యశ్వంత్ ఇన్ the future కూడా ప్రాజెక్ట్స్ గురించి, హ్యాపెనింగ్స్ గురించి, నెక్స్ట్ డెవలప్మెంట్స్ గురించి ఇంకా చాలా విషయాలు మాకు చెప్తూ ఉంటారు. So this is just starting interview. So తర్వాత తర్వాత ఇంకా చాలా చాలా విషయాలు చెప్తారు. So all the very best Nikhila, all the very best Yashwant.
Thank you.
So next generation అంటే అసలు మామూలుగా ఉండదు. మన ఎన్సిడి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది అనమాట with this young generation. Neopolis, wonder of Hyderabad city. ఎన్నో మల్టీనేషనల్ కంపెనీలకు care of address, high rise life style కు, టాప్ క్లాస్ ఎంప్లాయ్మెంట్ కు వేదిక. అతి తక్కువ టైంలోనే సిటీలోనే కాదు దేశంలోనే one of the finest living ఏరియాగా మారిపోయింది. ఇక్కడ రియాల్టీ మార్కెట్ కొత్త హైట్స్ కి చేరుతోంది. లగ్జరీ లైఫ్ స్టైల్ ఇష్టపడే వారంతా నియోపోలిస్ వైపే చూస్తున్నారు. కాకుంటే ఇక్కడ ప్రాపర్టీ కొనడం ఎలీట్ పీపుల్ కి మాత్రమే సాధ్యం అన్నంతగా మారిపోయింది. అఫోర్డబుల్ ప్రైసింగ్ లోనే నియోపోలిస్ లో ప్రాపర్టీ కావాలనుకునే వారికి ఓ సరికొత్త ఆశాకిరణం స్వాగతం పలుకుతోంది. ప్రముఖ రియాల్టీ సంస్థ G H R Infra, Lakshmi Infra and Urban Block Realty సంస్థలు ఇక్కడ సంయుక్తంగా అద్భుతమైన ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నారు. అదే the Cascades Neopolis. Architecture, design, number of amenities తో పాటు అఫోర్డబిలిటీలోను the best.
Hi sir, uh, may I know your good name?
Hi, Sanjay Pan.
So tell me about your experience about the project
This project is going to be a landmark project in the entire Hyderabad and the South India scenario. The kind of concept that we are doing, overall the sixty-three floors, the concept about the amenities, the multi-level amenities into seven levels, there's going to be a landmark thing that is going to happen in Hyderabad.
and what impact will this project have?
This project will have a very unique impact of the wellness because it's the first project in South India with a wellness certification. So we are focusing on the wellness of the people. We talk about water, we talk about air, we talk about all the good things that is a human requires. That is the wellness.
Uh, does this match any current trend?
No, this is something unique that is going to come to in, into South India.
And what advice to the buyers?
Buyers is, this is one of the most happening projects presently. So you should not waste time. Just line up and come and pick up the units.
The Cascades Neopolis launching event recent గా జరిగింది. మోస్ట్ స్పెక్టాక్యులర్ అండ్ గ్రాండ్ గా జరిగిన ఈ ఈవెంట్ టోటల్ ఇండస్ట్రీ దృష్టిని ఆకర్షించింది. The Cascades ప్రాజెక్టులో ఉన్న స్పెషల్ అట్రాక్షన్స్ తో బయ్యర్లలో ముందే బజ్ క్రియేట్ అయింది. దీంతో లాంచింగ్ లోనే ఈ ప్రాజెక్టుకు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. చేస్తూ the Cascades Neopolis project design చేశారు. సిటీలో ఇంకెక్కడా లేని విధంగా సెవెన్ లెవెల్ ఎమ్యూనిటీస్ తో ఈ ప్రాజెక్టును డిజైన్ చేయడం నిజంగా సూపర్బ్ అని చెప్పాలి.
సో క్యాస్కేడ్ నియోపోలిస్ అనేది కంప్లీట్లీ ఎంటైర్ హైదరాబాద్కి ఒక న్యూ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే ఇప్పటి వరకు అట్లాంటిది ఈ క్యాస్కేడ్ నియోపోలిస్ మనం చూడలేదు కదా. It's completely new experience for me, for not only me, అందరికీ.
సో హైదరాబాద్ లో సిక్స్టీ త్రీ ఫ్లోర్స్ అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
It's completely out of my mind. So extraordinary అసలు. Completely out of mind, no words చెప్పాలి అని అంటే.
మీరు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా మరి?
షూర్ షూర్ డెఫినెట్లీ, అందుకోసమే వచ్చాం మేము యాక్చువల్లీ.
సో ఈవెంట్ గురించి ఏమైనా చెప్తారా? మీకు ఎలా అనిపించింది?
Totally I'm mesmerizing, too good. నేను ఫస్ట్ టైం అనమాట ఒక దీంట్లోకి రావడం, చూడడం అనేది. I'm totally loving it.
Ultra modern features, prime location, ఇలా ప్రతి ఒక్క దాంట్లో టాప్ గా నిలిస్తేనే కస్టమర్ల నుంచి the best అన్న బ్రాండ్ వాల్యూ లభిస్తుంది. ప్రతి ఒక్క కస్టమర్ నుంచి ఈ ప్రశంసలు అందుకుంటున్న సంస్థ రాధే కన్స్ట్రక్షన్స్. ప్రైమ్ లొకేషన్ లో సకల వసతులతో ప్రాపర్టీస్ ని అందిస్తూ ఎంతో మంది కలల్ని నిజం చేసి ఎందరో కస్టమర్ల జీవితాల్లో చెదిరిపోని పేరుగా నిలిచిపోయింది.
ఇన్నోవేటివ్ డిజైన్స్, డిఫరెంట్ కాన్సెప్ట్ తో హ్యాపీ లివింగ్ ను లీడ్ చేయాలనుకునే కస్టమర్ల ఆకాంక్షలకు తగ్గట్టుగా న్యూ ఐడియాలజీతో ప్రాజెక్టులు డెవలప్ చేయడం రాధే కన్స్ట్రక్షన్స్ అధినేత రాధే దగ్గుమళ్ళ గారి స్పెషాలిటీ. స్టైలిష్ అండ్ ట్రెండీ విల్లాలను ప్రెసెంట్ జనరేషన్ ఇష్టపడుతోంది. అందుకే రాధే గ్రూప్ విల్లా ప్రాజెక్టులకు ఓ బెంచ్ మార్క్ గా నిలిచేలా రాగా విల్లాస్ ప్రాజెక్ట్ డిజైన్ చేసింది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కు సమీపంలోని కొల్లూరు దగ్గర కీ లొకేషన్ అయిన వెలిమల వద్ద రాగా విల్లాస్ సకల హంగులతో స్వాగతం పలుకుతున్నాయి. ఆనందకరమైన జీవితం స్టార్ట్ చేయడానికి మరికొంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా రాగా villas ready to move in stage లో ఉన్నాయి.
Ultimate amenities తో, అవుట్ స్టాండింగ్ ప్రాజెక్టులతో ప్రతి రోజును ఒక సెలబ్రేషన్ లా మార్చే ప్రాజెక్టులు డెవలప్ చేస్తోన్న సంస్థ Radhe Constructions. Marvellous architecture, ultimate comforts, best location, international standards తో వావ్ అనిపించే dream house ready to move in stage లో మీకు స్వాగతం పలుకుతోంది. ప్రీమియం లివింగ్ ను అత్యుత్తమ స్థాయిలో అందించడమే లక్ష్యంగా మోడ్రన్ మార్వెల్ అనిపించేలా విల్లా ప్రాజెక్ట్ సిద్ధం చేసింది. మీ జీవితంలో ఆనందం, అనురాగం నింపడానికి సరైన ప్లేస్ రాగా villas.
Hello everybody, I have something exciting for you. O R R exit number two దగ్గర ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కి గచ్చిబౌలికి just fifteen to twenty minutes drive, అలానే మన ఎయిర్పోర్ట్ కి అతి చేరువలో ఉన్న ప్రీమియం లగ్జరీ విలాస్ రాగా విలాస్. మీకు తెలుసా, ట్వంటీ ఎయిట్ ఎకర్స్ లో టూ నైన్టీ టూ విలాస్ ని రాధేవారు కన్స్ట్రక్ట్ చేస్తే అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి. Just ten to fifteen villas మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఏంటి అంత త్వరగానా? హ్యాండ్ ఓవర్ కూడా ఇచ్చేసారా అంటే ఎస్, ఫుల్ స్వింగ్ లో హ్యాండ్ ఓవర్ కూడా ఇచ్చేసారు. అసలు just ten to fifteen villas మాత్రమే అవైలబుల్ గా ఉండడం ఏంటి, మిగిలినవన్నీ సోల్డ్ అవుట్ అయిపోవడం ఏంటి? రాగా విల్లాస్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు ఏంటి అని అర్థమైంది. So we have dining here and we have hall here. Yes, now we're in the bedroom and ప్రతి ఫ్లోర్ కి యాక్సెసిబుల్ గా లిఫ్ట్ కూడా ఉంది. Let's go. Now we are in the first floor. We have a living space here. ఈ కోజీ లివింగ్ ఏరియాతో పాటుగా మనకి అటాచ్డ్ బాల్కనీ కూడా ఉంది. సో వండర్ఫుల్ వ్యూ. ఫ్రెండ్స్తో చిల్ అవడానికైనా, మనం రిలాక్స్ అవడానికైనా, ఒక గ్యాదరింగ్ ఏర్పాటు చేయడానికైనా ఇంతకన్నా మంచి ప్లేస్ ఇంకేమైనా కావాలా అనిపిస్తుంది కదా. It's so comfortable here. And ఈ ఫస్ట్ ఫ్లోర్లోనే మనం ఇంకొక బెడ్రూమ్ కూడా చూడొచ్చు. Wow, look at the bedroom. ఇంత వైడ్ రేంజ్ లో ఒక బెడ్రూమ్ ఉంటుంది అనుకోలేదు నేను. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎప్పటికప్పుడు లగ్జరీ లివింగ్ కి పాసిబుల్ ఉండేలా వినూత్నమైన ఆలోచనతో రాధే దగ్గుమళ్ళ గారు డిఫరెంట్ గా ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ ని ప్లాన్ చేస్తూ ఉంటారు. అందుకోసం ఒక క్రియేటివ్ టీమ్ కూడా ఎల్లప్పుడూ వర్క్ చేస్తూనే ఉంటుంది రాధే కన్స్ట్రక్షన్స్ లో. అండ్ అది మనకి ఈ రోజు ఈ విల్లాలో అలా ఉట్టిపడుతుంది. Look at it.
Present generation ఇష్టాలు, ఫ్యూచర్ జనరేషన్ చాయిస్లు డిఫరెంట్ గా ఉంటాయి. తమ డ్రీమ్ హౌస్ లావిష్ గా, స్పెషల్ గా ఉండాలనేది ప్రెసెంట్ జనరేషన్ కోరిక. అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్న చోట అల్ట్రా మోడర్న్ ఫీచర్స్ ఉండాలనేది ఫ్యూచర్ జనరేషన్ ఆకాంక్ష. రెండు తరాల చాయిస్లు పర్ఫెక్ట్ గా సింక్ అయ్యేలా ఐకానిక్ గా నిలిచే ప్రాజెక్టులను డెవలప్ చేసే సంస్థగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సంస్థ వాసవి గ్రూప్. గ్రోత్ టాప్ స్పీడ్ లో ఉన్న చోట అన్ని రకాల ఎమ్యూనిటీస్ తో హై రైజ్ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తూ కస్టమర్ల ఆదరణ సొంతం చేసుకుంటుంది.
కస్టమర్ల మనసు గెలుచుకుంటూ మూడు దశాబ్దాలుగా హైదరాబాద్ రియాల్టీ రంగంలో అగ్రస్థానాన్ని నిలబెట్టుకుంటూ వస్తున్న సంస్థ వాసవి గ్రూప్. అన్ని ముఖ్యమైన ఏరియాల్లో అందరికీ నచ్చే విధంగా లగ్జరీ ప్రాజెక్టుల్లో అల్టిమేట్ అనిపించే ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది. ప్రైమ్ లొకేషన్స్ లో అపార్ట్మెంట్, విల్లా, స్కై విల్లా ఇలా కస్టమర్లు ఏది కోరుకున్నా సరే వారికి పర్ఫెక్ట్ చాయిస్ గా నిలిచేలా ప్రాజెక్టులను గ్రాండ్ లెవెల్లో తీర్చిదిద్దుతోంది వాసవి గ్రూప్.
నార్సింగ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో ప్రీమియం లైఫ్ స్టైల్ కు అడ్రస్ గా నిలిచేలా వాసవి సంస్థ వాసవి అట్లాంటిస్ ప్రాజెక్ట్ ను డెవలప్ చేస్తోంది. ఎనిమిది టవర్లలో నలభై ఐదు ఫ్లోర్లతో దీన్ని భారీగా డిజైన్ చేస్తున్నారు.
కస్టమర్ల ఆనందాన్ని ఆకాశం అంచులు తాకించే విధంగా వాసవి సంస్థ డెవలప్ చేస్తోన్న వాసవి అట్లాంటిస్ స్కై టవర్ ప్రాజెక్టులో కస్టమర్లు కోరుకున్న దానికి మించి ఎమ్యూనిటీస్ అందుబాటులో ఉండనున్నాయి. ఓఆర్ఆర్ కు చేరువలో ఉండటంతో హైదరాబాదులో ఏ మూలకు వెళ్లాలన్నా చాలా ఈజీగా చేరుకోవచ్చు.
హైదరాబాద్ సిటీకి మణిహారంలా నిలిచే హైటెక్ సిటీలో ముప్పై రెండు ఫ్లోర్లతో డెవలప్ చేస్తున్న high rise housing project Vasavi Skyla. High rise life style మరింత మ్యాగ్నిఫిషియంట్ గా మార్చేలా స్కైలా ప్రాజెక్ట్ ను డిజైన్ చేసింది.
హైదరాబాద్ హైటెక్ సిటీలో ప్రస్తుతం రియాల్టీ బూమ్ నెలకొని ఉంది. ఈ ప్రాంతానికి చేరువలో ఆరు పాయింట్ రెండు మూడు ఎకరాల విస్తీర్ణంలో వాసవి స్కైలాను డెవలప్ చేస్తోంది వాసవి గ్రూప్. మొత్తం ఐదు టవర్లలో నిర్మిస్తోన్న ఈ ప్రాజెక్టులో ప్రతి టవర్లో ముప్పై రెండు ఫ్లోర్లను డెవలప్ చేయనుంది. ఈ ప్రాజెక్టులో మొత్తం ఆరు వందల ఎనభై ఐదు ప్రీమియం రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ను డెవలప్ చేస్తున్నారు.
లేటెస్ట్ గా I T people favourite place అయినటువంటి కొంపల్లిలో లగ్జరీ లివింగ్ లో కొత్త బెంచ్ మార్క్ సెట్ చేసేలా luxury villa project Vasavi Avasa, premium gated community project Vasavi Bulldogs Bhuvi develop చేస్తున్నారు.
రీసెంట్ టైమ్స్ లో కొంపల్లిలో రెసిడెన్షియల్ ప్రాజెక్టులకు డిమాండ్ విపరీతంగా పెరిగింది. ఇక్కడ కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టు ఏడు ఎకరాల విస్తీర్ణంలో లగ్జరీ విల్లా ప్రాజెక్ట్ ఆవాస డెవలప్ చేయనుంది. Modern and marvellous architecture perfect blend గా ఉండేలా యాభై తొమ్మిది విల్లాలు లగ్జరీని రీడిఫైన్ చేసేలా ఉంటాయి.
పది పాయింట్ ఆరు ఐదు ఎకరాల విస్తీర్ణంలో వాసవి బిల్డాక్స్ భువి ప్రాజెక్టు ఉంటుంది. ఒక్కొక్కటి పదిహేడు ఫ్లోర్లతో మొత్తం ఎనిమిది టవర్లుండే ఈ ప్రాజెక్టులోని టూ అండ్ త్రీ బిహెచ్కేలు సాటిలేని ఎమ్యూనిటీస్తో లావిష్ లైఫ్ స్టైల్ కు స్వాగతం పలుకుతాయి. ఇందులో అరవై ఐదు శాతం ఓపెన్ స్పేస్ ఉండటం ఇంకో అట్రాక్షన్.
అందరు నమస్కారం అండి. వాసవి గ్రూప్ తరఫున మేము రెండు ప్రాజెక్ట్స్, వాసవి భువి కొంపల్లిలో అపార్ట్మెంట్స్ మరియు వాసవి అవాస, ఈ టూ ప్రాజెక్ట్స్ మేము నిర్మిస్తున్నాము. ఎప్పుడూ లేనంత అనూహ్యమైన స్పందన మాకు వాసవి అవాస ప్రాజెక్ట్కి వచ్చిందండి. దాదాపుగా ఒక సిక్స్టీ విల్లాస్ తోటి నిర్మాణం కానున్న వాసవి అవాస ఒక అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీ, లగ్జూరియస్ గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ నార్త్ హైదరాబాద్లో ఒక గొప్ప ప్రాజెక్టుగా అవాస రాబోతుంది.
చూసారు కదా ఇవాళ సుజన్ మీడియా రియల్ సిటీలోని present real estate happenings and updates గురించి.
వచ్చే వారం మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టుల డీటెయిల్స్తో మళ్ళీ ఇదే సమయానికి కలుసుకుందాం. Until then, take care, keep smiling, bye.